హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా అమ్మాలు అరిసెలు వండుతున్నారు ఫ్రెండ్స్. బెల్లం చూసారా ఎంత బాగుందో? 4 కేజీలు బియ్యానికి 2 కేజీలున్నర బెల్లం ఫ్రెండ్స్. చూద్దామా ఎలా వండుతారో. కొబ్బరి పొడి నువ్వులు కలుపుతుందండి మా అమ్మ. ఏంటో అండి వెరైటీగా వండుతుంది, చూద్దాం. మా అమ్మ చాలా బాగా చేసేది ఫ్రెండ్స్ అరిసెలు.
పెద్ద నోరు వేసుకోండి.
చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో పాకం. ఇంకా బాగా రావాలి. పాకం వచ్చిందా లేదో ఇలా చూస్తారు ఫ్రెండ్స్. ఇంకా రాలేదు.
నమస్కారం అండి సంధ్య కళ్ళ గారు. నమస్కారం. ఇప్పటి నుంచి చూస్తున్నాను, చాలా బాగుంటాయి. ఇలాగే చెప్పాలి మా గాడు కనుక నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను, చాలా బాగా వండుతారండి.
గట్టిగా ఎవరా
ఇంకా సంవత్సరం సంవత్సరంకి అటుకు రుచి పెరుగుతుంది కానీ తగ్గట్లేదు.
అబ్బా
సరిపోద్దా ఇంకా?
అదిగోండి మా పిన్ని వస్తుంది, ఈ పేటకే రాని. ఉండా
ఉండు మరి కట్టాలా నీకు చూపించడానికి? ఇంకా వస్తుందిగా.
పిండి చూడండి ఇలా పట్టించుకున్నారు ముందుగానే. చూడండి ఫ్రెండ్స్,
వాసు.
వచ్చేసిందండి పాకు. కొంచెం ఇంకా రావాలి.
పుట్టింటోళ్ళు ఇస్తేనే తింటాం మేము అరిసెలు. అత్తారింటి కూడా అరిసెలు అవి వండుకోము మేము.
రావట్లేదు.
నువ్వులు కొబ్బరి ఇందాక కలుపుకున్నాం కదా, అవి వేసేసారండి.
ఎమ్మె ఇంకా పడుకున్నాడు కొంత బయటికి రా.
స్పీడ్గా స్పీడ్గా
మా తమ్ముడు తిప్పుతున్నాడండి, మా అమ్మ వేస్తుంది. మా తమ్ముడు కూడా వంటలు వచ్చేసాయి బాగా. రేపు పొద్దున్న పెళ్ళి అయినప్పుడు కావాలి కదా.
ఇంకా స్పీడ్గా.
వాళ్ళు ముగ్గురు అక్కచెల్లెళ్ళు.
ఒక తమ్ముడు అయిపోయాడండి, ఇంకో తమ్ముడు వచ్చాడు.
ఎవరు అయిపోయింది.
జిడ్డు మొఖం వేసుకొని
హాయ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వేస్తున్నారో మా పిన్ని మా అమ్మను.
ఇంకా కొంచెం
చూడండి, వేడి వేడిగా అరిసెలు చూసారా? నువ్వుల అరిసెలు ఎంత బాగున్నాయో చూసారా ఫ్రెండ్స్, ఎంత మెత్తగా ఉన్నాయో. అమ్మో కాలిపోతున్నాయి చూడండి. ఇలా ఒకసారి ట్రై ముగించేసా.